Telugu సినీ పరిశ్రమలో అజేయమైన స్థానం సంపాదించుకున్న నందమూరి బాలకృష్ణ గారు పద్మభూషణ్ అవార్డును అందుకున్నారు. ఇది కేవలం ఆయనకు మాత్రమే కాకుండా తెలుగు ప్రజలందరికీ ఎంతో గర్వకారణం. పద్మభూషణ్ అనేది భారతదేశంలో మూడవ అత్యున్నత సివిలియన్ అవార్డు. ఇది భారత ప్రభుత్వం ప్రతిభావంతులైన వ్యక్తులకు దేశ సేవలో చేసిన విశిష్ట కృషికి ఇచ్చే పురస్కారం. 2025 సంవత్సరానికి గాను ఈ ప్రతిష్టాత్మక అవార్డు నందమూరి బాలకృష్ణ గారికి లభించింది. బాలకృష్ణ గారు తన చిన్నతనంలోనే తాతమ్మ కల సినిమాతో సినీ ప్రస్థానాన్ని ప్రారంభించారు. ఇప్పటి వరకు 100కి పైగా సినిమాల్లో నటించి విభిన్న పాత్రలు పోషిస్తూ తెలుగు ప్రేక్షకుల మనసుల్లో నిలిచిపోయారు. సింహ, లెజెండ్, అఖండ వంటి బ్లాక్ బస్టర్ హిట్లతో మాస్ హీరోగా పేరు తెచ్చుకున్నారు. కేవలం నటుడిగానే కాకుండా Basavatarakam Indo American cancer hospital ద్వారా ఆయన సమాజానికి సేవ చేస్తున్న సంగతి తెలిసిందే. క్యాన్సర్ బాధితులకు చౌకగా నాణ్యమైన చికిత్స అందించడంలో బాలకృష్ణ గారి పాత్ర చాలా గొప్పది. ఏప్రిల్ 28న పద్మ పురస్కారాల ప్రదానోత్సవం ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో ఘనంగా జరిగింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా పలు రంగాల్లో విశేష కృషిని అందించిన కళాకారులకు ఈ ప్రతిష్టాత్మక అవార్డులను అందించారు. ఈ సందర్భంగా తెలుగు సినిమా పరిశ్రమ నుండి నందమూరి బాలకృష్ణ గారికి కేంద్రం పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది. ఈ కార్యక్రమంలో ఆయన కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దిగిన ఫోటోలు ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. దీంతో పలువురు సెలబ్రిటీలు బాలయ్యకు అభినందనలు తెలుపుతున్నారు. ఇక నందమూరి అభిమానులు ఫుల్ జోష్లో ఉన్నారు.